Hi friends, welcome to Hayesha's kitchen and vlogs. ఈ మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక బౌల్ పెరుగు వేసుకుంటున్నాను. ఇది కమ్మటిదైనా పర్వాలేదు, లేదు పుల్లగా ఉన్నా పర్వాలేదు. నేను కమ్మటి పెరుగు యూజ్ చేస్తున్నాను. దీనిలో three tablespoons cooking oil వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా ఈ మిశ్రమాన్ని నేను చూపిస్తున్న విధంగా దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఏ బౌల్తో అయితే పెరుగు తీసుకున్నానో అదే బౌల్తో టూ అండ్ హాఫ్ బౌల్స్ మైదా వేసుకోవాలి. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చు, కాకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది. మైదాతో చేస్తే టేస్ట్ బాగుంటుంది కనుక ఈ మైదాలో ఒక బౌల్ వాటర్ సరిపోతుంది. ముందుగా కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మనం కలుపుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటర్ని కూడా మనం యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఈ పిండినంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో one tablespoon baking soda వేసుకోవాలి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఈ పిండిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీనిపై మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపై బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని నేను చూపిస్తున్న విధంగా ఒకసారి మరలా కలుపుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మాత్రమే మనం బోండాలను వేసుకోవాలి కనుక ముందుగా కొద్దిగా పిండిని ఆయిల్లో వేసి ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి పైకి వస్తే ఆయిల్ హీట్ అయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని దానిలో చేతిని ఒకసారి తడుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బోండాల పిండిని నేను చూపిస్తున్న విధంగా ఆయిల్లో వేసుకోవాలి. చూసారా బోండాలు ఎలా వస్తున్నాయో పైకి. ఇదే విధంగా మీకు రావాలంటే నేను చెప్పిన కొలత ప్రకారం మీరు ఫాలో అయితే మీకు కూడా తప్పకుండా ఇవి వస్తాయి. ఈ పిండిలోనికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇవి పైకి ఇలా వచ్చిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల కుక్ అవ్వదు కనుక మీడియం ఫ్లేమ్లో వీటిని మనం కుక్ చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని దానిపై వేసుకోవాలి.
ఎక్సెస్ ఆయిల్ ఉంటే పోతుంది కనుక. ఇప్పుడు చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి దానిపై కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పల్లీలను వేసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. దీనిలో పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ పప్పులను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక వీటిని చల్లార్చి ఒక మిక్సీ జార్లో వేసుకొని దానిలో టేస్ట్ సరిపడా సాల్ట్, కొద్దిగా చింతపండు వేసి వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకు ఒక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో కొద్దిగా పచ్చిశనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయ్యాక చట్నీలో వేసుకోవాలి. చట్నీ కూడా రెడీ. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బోండాలు ఈ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చూడండి లోపల ఎంత బాగా కుక్ అయిందో. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.